Hi bro.
ఆయన hi.
So P Hanumanthu మీద రీసెంట్ గా చాలా ట్రోలింగ్ జరుగుతుంది. ఆయన చేసిన ఒక చైల్డ్ అబ్యూస్ వల్ల సినీ ఇండస్ట్రీ ప్రముఖులు కూడా స్పందించి ఆయన మీద యాక్షన్ తీసుకోవాలంటున్నారు. దీనిపైన మీ స్పందన ఏంటి?
స్పందన నిజంగా వాళ్ళకు చెత్త నా కొడుకు అని చెప్పొచ్చు అన్న. పని పాట లేని వాడు ఉంటాడు చూడట, నిజంగా నీచ్ కమ్మిన కుత్తే, సిగ్గు శరం లజ్జ లేదు, చిన్న పాపం పట్టుకుని నిజంగా ఏం మాట్లాడుతున్నాడో ఏదో మన నచ్చిన మాట్లాడుకుంటూ పోతే అంటే నడవదు కదా. నిజంగా నాకు చాలా బాగా అనిపించింది. విషయం ఏంటన్నా, ఒక తండ్రి కూతుర్ల సంబంధాన్ని కూడా ఇంత నెగిటివ్ తీయడం అనేది నిజంగా నచ్చట్టు ఫ్రాంక్ చెప్పాలంటే. నిజంగా ఆ విషయం పైన సాయిధరమ్ తేజ్ రియాక్ట్ అవ్వడం కానీ, లైక్ మన రేవంత్ రెడ్డి అన్న రియాక్ట్ అవ్వడం కానీ, మెయిన్ మా మంచు అన్న అమ్మ తోడని వదిలిపెట్టాలని మాట కానీ నిజంగా ఒక చైతన్యం బాగా అనిపిస్తుంది అన్నమాట. అది నిజం ఈ రకంగా మోటివేషన్ సొసైటీ రావాలన్న ఫీలింగ్ కలిగింది. నిజం నాకు మెయిన్ నేను చెప్పాలనుకుంటున్నా అంటే ఇప్పుడు చిన్న చూడండి, అసలు నైన్త్ నైన్ ఇయర్స్ ఉన్న అమ్మాయిని కూడా చాలా పకడ్బందీ రేప్ చేస్తున్నారు, ఎక్కడ పడితే అక్కడ రేప్ చేస్తారు. సో ఇట్లాంటి ఒక కొడుకులు మనం ఎంకరేజ్ చేయడం వల్ల నిజంగా ఇట్లా రేపులు జరుగుతున్నాయి. దయచేసి నీకు ఎప్పుడు మన స్టేటస్ ఏంటంటే మా గోవా మాకు స్టేటస్ పెట్టుకుని మనమే నిజంగా ఇట్లా జరుగుతుంటే ఖండించలేకపోతాం, చెప్పలేకపోతాం నిజంగా. సో నా రిక్వెస్ట్ దయచేసి నిజంగా ప్రతి ఒక్కరు ఆయనకు చూసిన పి హనుమంత్ కానీ లక్ష లక్షల సబ్స్క్రైబర్స్ ఉన్నారు, ప్రతి ఒక్కరు దండం వెంట అడుగుతాను, దయచేసి వెంటనే ఆయన సబ్స్క్రైబ్ చేసుకోండి. మాకు అట్లా వాళ్ళతో సొసైటీకి ఏం పని లేదన్న. సో నేను ఉన్న వాళ్ళ డాడీ ఐఏఎస్ ఆఫీసర్ అంట, అంత వెల్ ఎడ్యుకేటెడ్ ఫ్యామిలీ వచ్చిన వ్యక్తి అట్లాంటి మాట మాట్లాడితే సో నేను డార్క్ కామెడీ అయినా ఏమన్నా చేస్తాడు. అంతకుముందు విజయ్ తలపతి మాట్లాడాడు, బాడీ షేమింగ్ గురించి మాట్లాడాడు, అసలు పాయింట్ ఫైవ్ లాగా ఉన్నాడు, అది పురుషప్పుడు సినిమా అసలు ఘోరంగా ఉన్నది, అసలు చాలా విమర్శలు చేశాడు. అదే మొన్న పల్లవి ప్రశాంత్ కూడా నేను విమర్శించాడు. సో నువ్వు కామెడీ కొద్దిగా మేము కూడా ఫన్ ఎంటర్టైన్మెంట్ అవుతాయి కానీ పర్సనల్ గా చిన్న పాపం పట్టుకొని కూడా ఇంతగా మాట్లాడడం అనేది సొసైటీలో ఒక రిమార్క్ క్రియేట్ చేస్తున్నాం అనమాట. సో నిజం చాలా పెద్ద పెద్ద రియాక్టర్ లైక్ తులసి చంద్ మేడం కానీ చాలా పెద్ద పెద్ద రియాక్టర్ నిజంగా చాలా బాగుంటుంది. ఇటు నా కొడుకుని దయచేసి వెంటనే తదుపరి చర్య తీసుకోవాలి, లైక్ పోక్సో చట్టం కానీ రకరకాల చట్టాలు కాబట్టి. సో ఇట్లాంటి వాళ్ళని అరికడతాం తప్ప మనం లేడీస్ పైన అటాక్ అనేది తగ్గదు కాబట్టి దయచేసి వెంటనే దీనిపై చర్య తీసుకోమని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
ఇప్పుడు ట్రోలర్స్ వల్ల ఇప్పుడు ఉంటుందా, యూజ్ ఉందా లేదా ట్రోలింగ్ చేయడం వల్ల?
సో నేను చెప్తాను, నేను not only trollers YouTubers కూడా చెప్తున్నా, యువత కంటెంట్ క్రియేట్ చేస్తారు, దయచేసి మీరు కంటెంట్ చేయండి, ఎంటర్టైన్మెంట్ వరకు చేయండి, చాలా బాగుంటుంది. సో నిజంగా మీ మన ప్రజాస్వామ్యంలో ఒక నాలుగో పిల్లర్ ఏదంటే మీడియా. సో సోషల్ మీడియా కూడా ఈ రోజు నిజంగా చాలా మంచి పిల్లలు కాబట్టి దయచేసి మీరు వాడే చాలా ఎంటర్టైన్మెంట్ కావాలని కానీ, సో కొద్దిగా అటు ఇటు ఎయిటీన్ ప్లస్ కంటెంట్ కానీ, బోల్డ్ కానీ, వైలెన్స్ కానీ, చైల్డ్ అబ్యూస్ కానీ అటు చేయడం వల్ల ఏంటంటే సొసైటీ నెగిటివ్ ఇంపాక్ట్ కలుగుతుంది కాబట్టి దయచేసి రిక్వెస్ట్ చేస్తున్నా, వీటిపైన మనం చేసే మనం చేసే ప్రతి పనులు కూడా ఆచితూచి చేయాలి తప్ప కానీ నెగిటివ్ ఇంపాక్ట్ కలుగుద్దాం మనస్ఫూర్తి కోరుకుంటున్నాం.
Okay, thank you bro, thank you.
Okay.